శ్రీ రాఘవేంద్ర స్వామి వారిని దర్శించుకునేందుకు IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మంత్రాలయానికి శనివారం వచ్చారు. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి గురు వైభవోత్సవాలను స్వీకరించిన సందర్భంగా శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో పూజలు ఘనంగా నిర్వహించారు. వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు Palakurthi Tikkareddy, M P Bastipati Nagaraju, M L C B T Naidu, K E Prabhakar, Mantralayam incharge Raghavendra Reddy, Valmiki federation chairman Kapatralla Bujjamma, collector Vishrant Patel, అధికారులు, నాయకులు వరదరాజులు, విజయ రామరెడ్డి, కార్యకర్తలు పాల్గొన్నారు. మంత్రి నారా లోకేష్ ను రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి నర్వ రమాకాంత్ రెడ్డి, నర్వ శశిరేఖ కలిసి బైచిగారి నుండి పెద్దకడబూరు రోడ్డు, మాలపల్లి, కంబాలదిన్నె నుండి ఎమ్మిగనూరు వరకు ఈర్లపాడు రోడ్లు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎన్సీసీ అనుమతి చేయాలని, అలాగే కాంపౌండ్ వాల్ మంజూరు చేయాలని, హనుమంతరావు కొట్టాలకు పట్టాలు మంజూరు చేయాలని, తాగునీటి సమస్యలు పరిష్కరించాలని, సచివాలయం రైతు భరోసా భవనాలను పూర్తి చేయాలని వినతి పత్రం అందజేయడం జరిగింది.